హాయ్ అండి.
హాయ్ అక్క.
సో నిన్న రీతుని డెమోన్ నామినేట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది? చాలా ఏడ్ చేసింది.
ఆ, రీతు పవన్ అదేంటి వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉందని అందరికీ తెలుసు తెలుసు కాబట్టి ఆ మాత్రం కూడా చేయకపోతే ఇంకా ఎట్లక్క ఆ లవర్షిప్ అనుకుంటారా? ఏదైనా సరే కంపల్సరీ అట్లా చేశాడంటే చిన్న లవ్ ఉండబట్టే ఏం చేసినా సరే పవన్ రీతు మధ్య ఏం జరిగినా అది ప్రేమలాగే అనిపిస్తుంది. జనాలకి ఏంటంటే ఇంకా పవన్ ఏంటో పెద్ద పొజిషన్కి వచ్చేసి రీతుని తక్కువ చేస్తున్నారని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళిద్దరు అలా చేయడం అనేది కరెక్ట్, ఎందుకంటే అది కూడా ఒక ప్రేమ లాంటిదే అంతే. కొట్టుకోవడం కొట్టుకోవడం తిట్టుకోవడం నెట్టుకోవడం సావడం ఎంత ప్రేమే బిగ్ బాస్ లో. కానీ నెక్స్ట్
ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చాడు కదా ఇమాన్యుయల్, ఎలా అనిపిస్తుంది?
ఆ
అవుతాడంటావా? ఎలిమినేట్ అవుతాడంటావా?
ఇమానియల్ ఎలిమినేట్ అవ్వడం నేను చెప్తున్నాగా, అస్సలు కంపల్సరీ అది అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంకా త్రీ వీక్స్ ఉంది కాబట్టి జనాలకి టెన్షన్ పెట్టాలని చెప్పి ఒక చిన్న రాయేస్తున్నారు. ఇమానియల్ మాత్రం కంపల్సరీ విన్నర్ కాకపోయినా రన్నర్ అయినా ఫైనల్ అయినా అవకాశం ఉంటుంది. ఇమానియల్ మాత్రం బయటికి రాడు.
ఫోర్ మెంబర్స్ రీతుని నామినేట్ చేసినప్పుడు తనుజ ఆమెని సేవ్ చేసింది కదా, అంటారా?
అది అది మంచితనం అనేది, అది ఫ్రెండ్షిప్ అంటే. చూసి నేర్చుకోండి రా బాయ్, ఎప్పుడు తనుజని టార్గెట్ చేయడం కాదన్న. ఇప్పుడు పడకండి అన్న తనుజని, ఎంతమంది నామినేషన్ చేసినా తనుజ ఒక్కరు లేపిందంటే అది Tanuja is the great person.
Scripted అంటున్నారు దాన్ని.
అది వందలే అన్న, చూసే వాళ్ళు ఎన్నో మాట్లాడి చేస్తారన్న. నిజంగా ఆడ కళ్ళ కంటి కనపడినా కూడా అది కాదేమో అంటారు, ఎందుకంటే మనసులో అది ఉంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే కనిపిస్తుంది అందరికి అంతే.
ఇమాన్యుయల్ భరణి గారి నామినేషన్ ఎలా అనిపించింది?
ఆ ఇమానియల్ అన్న కూడా బాగా రెచ్చిపోతున్నాడు. భరణి గారు ఏంటో అసలు ఎట్లా అంటే ఫైర్ వచ్చేసినట్టు వచ్చేసింది భరణి గారికి. నువ్వు అట్లాగే ఉండన్నా, నువ్వు తనుజ సపోర్ట్ చేస్తూనే ఉండు, కంపల్సరీ చరిత్రలో మిగిలిపోతావు. తనుజ అక్క సపోర్ట్ చేసిన తండ్రిగా మిగిలిపోతావు నువ్వు అంతే. నెక్స్ట్
ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇవాళ ప్రోమోలో సుమన్ గారి ఫ్యామిలీ వచ్చింది, ఎలా?
తనుజ పాప నిజం చెప్తున్నా, సుమన్ శెట్టి గారి వైఫ్ చూడంలోనే చాలా ఎమోషనల్ అయిపోయింది, చాలా బాధేసింది. ఎందుకంటే వైఫ్ రాంగ్లోనే పట్టుకోవడం, తినిపించుకోవడం, అది చాలా బాధ అనిపించింది. అది ఓకే, ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న ఎమోషన్స్ రావడం అనేది అదొక ఇదే అక్క.
తనుజ వాళ్ళ సిస్టర్ కూడా వచ్చింది, సో పెళ్లి కూతురు ఏదో చేస్తున్నారు కదా, సో అది ఎలా అనిపించింది?
పాప రాంగ్లోనే చాలా గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది తనుజ అక్క. ఎంతైనా మన రిలేషన్, మన సొంత సిస్టర్ మ్యారేజ్ మనం లేకుండా జరిగితే పెళ్ళి ఎలా ఉంటుంది అక్క, అలా అయిపోయింది. ఏం కదక్క, నువ్వు లోపల ఆల్రెడీ పెళ్లి కూతురు చేసేసావు, నీ నీ దృష్టిలో నీ చెల్లికి ఆడే పెళ్ళి అయిపోయింది కాబట్టి కంపల్సరీ ఏం ఫీల్ అవసరం లేదు. Bigg Boss is Tanuja.